హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా క్రిస్పీగా మసాలా మొక్కజొన్న వడలు ఎలా చేయాలో చూద్దామండి. అందరికీ తెలిసిన ఐటమే అయినా సరే ఇంకాస్త క్రిస్పీగా టేస్టీగా ఎలా చేయాలో ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ ఒక నాలుగు స్వీట్ కార్న్లు అయితే తీసుకున్నాను. మామూలుగా దొరికే మొక్కజొన్నలతోనైనా చేసుకోవచ్చండి, కానీ స్వీట్ కార్న్తో అయితే ఇంకా టేస్టీగా వస్తాయి. ఒక నైఫ్ తీసుకొని ముందుగా ఒక వరుసని ఇలా తీసేసుకుందాము అండి. నెక్స్ట్ మనం చేతితో ఇలా తీసుకున్నామంటే ఈజీగా ఈ స్వీట్ కార్న్స్ అనేవి మనము ఐదు నిమిషాల్లోనే ఒలుచుకోవచ్చు. ఎక్కడా కూడాను విరగకుండా అన్నీ కూడాను నేను ఇలా ఒలుచుకొని ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక మూడు పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న అల్లము వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము అండి. ఇప్పుడు ఒలుచుకొని పెట్టుకున్న స్వీట్ కార్న్ని ఈ మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకుందామండి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేయకూడదు, జస్ట్ ఒక పల్స్ ఇచ్చి ఆపేయాలండి. అలా అయితేనే ఇది గట్టిగా మనం వడ చేసుకోవడానికి వీలుగా వస్తుంది. మెత్తగా గ్రైండ్ చేసామంటే స్వీట్ కార్న్లో వాటర్ ఎక్కువగా ఉంటుంది కదా, ఇది జారుగా అయిపోతుంది, వడ అనేది రాదు. సో మిగిలిన అన్ని స్వీట్ కార్న్లు కూడాను ఇలానే బరకగా గ్రైండ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇలా అయితే మనకి చక్కగా వడ అనేది చేసుకోవడానికి వీలుగా వస్తుంది. దీంట్లో కట్ చేసిన కొత్తిమీర అలానే పుదీనా కూడాను వేస్తున్నానండి. ఈ వడల్లో పుదీనా వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీ దగ్గర ఎంత పుదీనా ఎక్కువగా ఉంటే అంత వేసేయండి, లేకుంటే కొత్తిమీర వేసేసుకున్నా పర్లేదు. అలానే కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒక హాఫ్ కప్పు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, ఒక స్పూను జీలకర్ర, half table spoon garam masala, half table spoon ధనియా పౌడరు, ఒక half table spoon chaat masala వేసానండి. టేస్ట్ బాగుంటుందని. మీకు ఒకవేళ నచ్చకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడాను వేసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండి, బేసిన్ పౌడర్ వేసుకోండి. అలానే ఒక హాఫ్ కప్పు వరకు పొడిపిండి ఉంటుంది కదా, వరిపిండి, అది కూడాను వేసుకున్నాను. కొంచెం కరివేపాకుని ఇలా తుంపి వేసేసుకుంటున్నాను. శనగపిండి అలానే బియ్యపిండి వేయడం వల్ల వడ అనేది మంచి టేస్టీగా క్రిస్పీగా వస్తుందండి. వీటన్నిటిని కూడాను చక్కగా చేతితో కలిపేసుకుందాము. పిండి కలుపుకున్న తర్వాత ఒకసారి చెక్ చేయండి, మనకి వడ వస్తుందా లేదా, జారుగా ఉందా అని ఒకసారి చెక్ చేసుకుని వడ అయితే చక్కగా వస్తుంది. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుందామండి. పిండిని ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని చేతిలోనే కాస్త మందంగా వడని అయితే ఒత్తుకున్నాను. ఇప్పుడు ఒక్కటొక్కటిగా ఆయిల్లో వడని వేసేసుకొని ఒక రెండు నిమిషాలు వేయగానే ఈ వడని కదపకండి, ఎందుకంటే ఇవి ఊరికినే విడిపోతాయి. అందుకనే ఒక రెండు నిమిషాలు కదపకుండా ఉంచి తర్వాత రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలండి. ఇవి తప్పకుండా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టాము అంటే కలర్ అనేవి ముందుగానే చేంజ్ అయిపోతుంది, లోన అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది, అలానే క్రిస్పీగా కూడాను రాదు. లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకుంటే మంచి టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. ఇలానే అన్ని వడలను కూడాను వేసుకొని ఆయిల్లో లో ఫ్లేమ్లో ఫ్రై చేసి తీసుకుందాము. దీనికి ఎక్కువ ఆయిల్ కూడాను పట్టదండి, చాలా తక్కువ ఆయిల్లోనే మనము ఈ రెసిపీ అనేది చేసేసుకోవచ్చు. చూడండి, మీకు ఒకవేళ పిండి అనేది జారుగా అనిపించిందంటే దీంట్లో మరి కాస్త బియ్య పిండి వేసుకోవచ్చు. అలానే ఇంకాస్త క్రిస్పీగా రావాలి అంటే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకున్నామంటే ఇవి చాలా క్రిస్పీగా వస్తాయండి. చల్లారిన తర్వాత అయితే చూడండి మంచిగా క్రిస్పీగా వచ్చాయి. లో ఫ్లేమ్లో వేయించడం వల్ల చూడండి లోన వరకు చక్కగా వేగి మంచి టేస్టీతో వచ్చాయండి. ప్రతి ఒక్కరికి నచ్చుతాయి. ఒకటి తినే దగ్గర నాలుగు తింటారు. తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.